జగ్గన్ దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగిమెరి గారు నేను కాంటాక్ట్ చేసి మాట్లాడతాను అమ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పగలు చాలి వాళ్ళు యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ దిపించి పెట్టాను సార్ నేను ఎప్పుడే మొత్తం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్యాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతా నేను తీసుకుంటున్నానని చెప్పి జోర రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను పాల్గా సిద్ధానాథను పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబులు క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేసాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద కొంచెం కూడా నీకు ఏం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధన నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్కవరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా మేము నువ్వు అది అన్నీ ఏం చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తావు ఎవరి కనుమానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏదైనా కానీ ఎలా రూపాలు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను కిట్గా అడిగాను సార్ ఇబ్బంది కలిగినట్టు మొన్న సెప్టెంబరు ఇరవై తగ్గు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నాను అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపోవు అక్కడతో లెస్ ఉంటుంది నేను క్రిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీకు కృతపరిచిన పరిస్థితులు ఏమి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటాము అట్లాగో ఇబ్బందులు పడ